బిడ్డ తల్లితో మాట్లాడుతున్న రాజును చూసి గుండె పగిలే నిజం తెలుసుకున్న కావ్య షాక్లో అపర్ణ, అనామిక, స్వప్న. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజు బిడ్డ తల్లితో మాట్లాడమేంటి? మరి బిడ్డ తల్లి బ్రతికే ఉంటే బిడ్డను రాజు ఎందుకు తీసుకొచ్చాడు? మరి కావ్య గుండె పగిలే నిజం ఏం తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కనుక ఇంకా ఇంట్లో వాళ్ళు వెలివేసినా గానీ కావ్య మాత్రం కన్న బిడ్డలాగే చూసుకుంటూ ఉంటుంది. రాజ్ అప్పుడప్పుడు కావ్య గురించి ఎంతగానో ఆలోచిస్తాడు. కానీ నేను కావ్యకు నిజం చెప్పలేకపోతున్నాను. పేరొక్కటి చెప్పాను గానీ కావ్య పేరును బట్టి ఎన్ని తిప్పలు పడుతుందో. బిడ్డ తల్లిని తీసుకొచ్చి ఇంట్లో తన భర్త ఉనికిని చాటుకోవడానికి ఎంతగానో కష్టపడుతుంది. నన్ను క్షమించు కావ్య అని ఇంకా రాజు తన మనసులోనే కావ్యకు క్షమాపణలు చెప్తూ ఉంటాడు. ఇంకా ఇంద్రాదేవి అయితే ఏంట్రా ఏంటిదంతా, కావ్యను అలాగే ఉంచేస్తావా, నీ భార్యగా యాక్సెప్ట్ చేయవా ఏంటి? పెళ్లి రోజునాడు శుభవార్త చెప్తావని ఎంతగానో ఎదురు చూసిన కావ్యకు ఒక ఆరు నెలల బిడ్డను తీసుకొచ్చి బిడ్డను పెంచమని పాడేశావు. దాని జీవితం ఏంటో, దాని బ్రతికేంటో, దాని జీవితం ఎటు వెళ్తుందో కూడా దానికే తెలియడం లేదు. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, ఏ ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు రాజ్ అంటూ ఇంకా ఇంద్రాదేవి మాట్లాడేసరికి, సమయం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి నానమ్మ, ఇప్పుడు నీవు నన్ను ఎంత ఎలా అడిగినా గానీ నా దగ్గర నుంచి అయితే ఎటువంటి సమాధానం అయితే రాదు అని చెప్పి రాజు అయితే చెప్తాడు. వస్తాది రాజు, వచ్చే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటో వీడు, వీడు వరసేంటో, వీడు వాలకమేంటో, ఆ పిల్లని పట్టుకుని అంతలా బాధ పెడుతున్నాడు అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో వాళ్ళందరి విషయంలో నేను దోషిగా మారినా గాని కావ్య విషయంలో మాత్రం నేను ఎంతగా ఉన్నా కావ్యను మాత్రం బిడ్డని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి ఇంకా రాజు అయితే పూర్తిగా ఇంకా బిడ్డను కావ్యకే వదిలేస్తాడు. కావ్య కూడా ఏదో తన సొంత బిడ్డలాగా, తన కడుపును పుట్టిన బిడ్డలాగే అన్ని కూడా చేస్తుంది. అంటే బాబుకు స్నానం చేయించడం, బట్టలు మార్చడం, బాబుకు కావాల్సిన పాలు, సెర్లాక్లు అన్ని కూడా కావ్య చూసుకుంటుంది. రాజు మాత్రం కావ్యను కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉంటాడు. మీరు చెప్పాల్సింది కృతజ్ఞతలు కాదు, thanks కాదు, ఆ బిడ్డ తల్లి కావాలి నాకు. బిడ్డ తల్లి ఎక్కడుంటుందో చెప్పండి అనగానే మొన్న పేరు అడిగితే చాలన్నావు, ఇప్పుడు బిడ్డ తల్లిని అడుగుతున్నావేంటని చెప్పాను కానీ ఆ రోజుకి నాకు అది సరిపోయింది, ఇప్పుడు బిడ్డ తల్లి ఎక్కడన్న విషయం నాకు తెలియాలి అని చెప్పాను కానీ నువ్వు ఎన్ని అడిగినా గానీ నేను ఏం సమాధానం చెప్పలేనంటూ రాజు వెళ్ళిపోతాడు.
రాజు మీద కోపం ఉన్నా కానీ బిడ్డ మీద మాత్రం కోపం చూపించదు కావ్య. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి బిడ్డను తన పక్కలోనే వేసుకుని పడుకుంటుంది. రాజు కూడా పక్కనే ఉంటాడు. కానీ బిడ్డ మాత్రం కావ్య దగ్గరగానే పడుకుంటుంది. ఒక రోజు రాత్రి అయితే రాజుకి ఫోన్ వస్తుంది పన్నెండు గంటల సమయంలో. సార్ మీరు ఒకసారి అర్జెంటుగా బాబుని తీసుకుని రాగలరా అని చెప్పాను. కానీ ఇప్పుడు ఈ క్షణంలో బాబుని తీసుకుని ఎలా రాగలను అని చెప్పనేసరికి, అది మేడంకి ఫిట్స్లా వచ్చేసినాయి సార్, నాకు చాలా భయంగా ఉంది. అంటే బాబుని ఎందుకు తీసుకురమ్మంటున్నానంటే ఒక్కొక్కసారి ఫిట్స్లో వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకు పుట్టిన బిడ్డల్ని పక్కన వేస్తే ఒక్కొక్కసారి ఫిట్స్ వదిలేసే అవకాశం ఉంటుంది సార్, అందుకోసమనే తీసుకురమ్మన్నాను. ఏమో ఆవిడికి ఇలాగే చాలాసార్లు వచ్చాయి కానీ ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి సార్ అని చెప్పాను. కానీ సరే సరే అని చెప్పి రాజైతే ఫోన్ బయట మాట్లాడేసి లోపలికి వస్తాడు. ఇంకా కావ్య ఇటు బాబు ఇద్దరు కూడా గాఢ నిద్రలో ఉంటారు. బాబుని తీసుకొద్దాము అంటే కావ్య దగ్గరకంటూ పడుకుంటాడు. బాబుని ఎలా తీసుకురావాలని ఇంకా చాలా జాయిగా బాబును కావ్య దగ్గర నుంచి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు రాజు. ఎంతగానో ప్రయత్నిస్తాడు. అటు తిప్పి ఇటు తిప్పి కావ్యకు మాత్రం మెలకు రాకూడదని అటు ఇటు తిప్పేసరికి ఇంకా మొత్తానికైతే బాబును లాక్కుంటాడు. కావ్యకు మెలకు వస్తుంది కానీ కళ్ళు తెరవదు. ఏంటి ఈ సమయంలో బాబుని ఎందుకు తీసుకుంటున్నారు ఈయన అనుకుంటుంది. కళ్ళు లైట్గా చూసేసరికి రాజు రెడీగా ఉంటాడు. ఏంటి రెడీ అయి ఉన్నారు, పైగా కారు తాళాలు కూడా తన దగ్గరే ఉన్నాయి, ఏంటి ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నారు బాబుని అని అనుకుంటూ ఇంకా కావ్య అయితే రాజు వెనకాలే బయలుదేరుతుంది. ఇంకా రాజు అలా సిటీ అవుట్స్కట్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఒక పెంకుటిల్లులా ఉంటుంది, ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్తాడు. దూరంగానే కారు పెట్టి వెళ్తాడు. ఆ సమయంలో కావ్య టెన్షన్ గానే పడుతుంది. ఈ సమయంలో ఈయన ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటూనే ఉంటుంది. ఇంకా అలా వెళ్ళేసరికే రాజు ఆ లోపలికైతే వెళ్తాడు. ఏంటమ్మా ఇంత అర్జెంటుగా ఫోన్ చేసామనగానే, సార్ మేడం గారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్, అందుకోసమనే చేశాను, నాకు చాలా భయం అనిపించింది, కానీ మీరు వచ్చేటప్పటికి బాగానే ఉంది అని చెప్పి ఇంకా పని మనిషి అయితే చెప్తుంది. ఏంటి ఏంటిది అని చెప్పి ఇంకా అడిగేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ ఏంటి ఈ సమయంలో ఫోన్ చేశావు, అయినా ఈ సమయంలో ఫోన్ చేస్తే ఇంట్లో వాళ్ళని నేను మెయింటైన్ చేసి బయటికి ఎలా రాగలను, నా భార్యకి కానీ తెలిస్తే ఇబ్బంది అవుతుంది కదా, అది అర్థం చేసుకోలేదా అంటూ ఇంక మాట్లాడేసరికి అది కాదండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మీరు నా కోసం ఎంతో చేస్తున్నారు, మీరు చేసిన చిన్న పొరపాటు వల్ల, అంటే చిన్నది కాదు, నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మీరైనా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పనేసరికి జరిగిందేదో జరిగిందని చెప్పాను. కానీ జరిగిందేదో జరిగింది కాదండి, భర్త దూరమైన నాకు ఈ పరిస్థితి వచ్చింది, నా బిడ్డ కూడా మీ చేతుల్లోనే ఉన్నాడు అని చెప్పనేసరికి అది కాదమ్మా అని చెప్పి ఆ తనని సొంత చెల్లెల్లాగే చూసుకుంటాడు రాజు. అది కాదమ్మా అంటూ మాట్లాడేసరికి, లేదన్నయ్య, నిజంగానే నా భర్త పోయినా గానీ నా అత్తింటి వాళ్ళు నన్ను ఆదరించకపోయినా ఆ రోజు మీరు ఏదో యాక్సిడెంట్ చేశారు, నేను ఏదో పరధ్యానంగా రావడం వల్ల యాక్సిడెంట్ జరిగింది, నా రెండు కాళ్ళు పోగొట్టుకున్నాను, ఈ రోజు నేను ఇలా మంచాన్ని పడ్డాను, మీరు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి నన్ను వదిలించుకోవచ్చు, కానీ మీరు అలా చేయకుండా బిడ్డను నా బిడ్డలా పెంచుతాను, నీవు బ్రతుకున్న రోజులు నీకు ఏ ట్రీట్మెంట్ కావాల్సినవన్నీ కూడా నేను చూసుకుంటానని ఈ ఈవిడిని కూడా నా దగ్గర పెట్టారు. ప్రతి క్షణం ఈవిడ కంటి రెప్పలా తన కూతుర్ని చూసుకుంటున్నట్టే చూసుకుంటుంది అని చెప్పనేసరికి చాలా గొప్పవారు సార్ మీరు అని చెప్పాను. కానీ నేను చేసిన తప్పును మరి ఎలా సర్దిద్దుకోగలను? భర్తను భర్తను దూరం చేసుకుంది, ఇప్పుడు ఏదో చిన్నపాటి పనులు చేసుకుంటుంది అనుకుంటే అది కూడా లేకుండా నేను దూరం చేశాను. ఆ తల్లి బిడ్డల్ని ఎలాగ అనాథలుగా వదిలేస్తాను? నేను చేసిన పొరపాటుని సర్దిద్దుకునే ప్రయత్నం ఎలాగ చేసినా గానీ తన పోయిన జీవితాన్ని తిరిగి తీసుకురాలేను. అందుకనే నా సాయంగా ఏదో చేస్తున్నాను. నీ బిడ్డకు మాత్రం ఎటువంటి లోటు రాదు. ఇప్పటికీ ఈ రోజుకి ఈ క్షణానికి చెప్తున్నాను, నీ బిడ్డను నా కన్న బిడ్డలా చూసుకుంటాను. ఒకవేళ నాకు బిడ్డలు పుట్టినా గానీ నీ బిడ్డనే నా వారసుడిగా చూసుకుంటాను. ఈ బిడ్డకు ఎప్పటికీ ఏ లోటు రాదు. నువ్వు బ్రతుకున్న రోజులు కూడా నీకు ఎటువంటి లోటు ఉండదు అని చెప్పి ఇంకా రాజు అయితే చెప్తూ ఉంటాడు. కావ్య కిటికీలోంచి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటుంది. బెడ్ మీద ఆడమనిషి పడుకుని ఉండడం, ఆడమనిషి పక్కన ఉండడం, బాబుని ఆడమనిషి ఎత్తుకుని చూస్తూ ఉండడం, రాజు అక్కడే కూర్చుని అన్నీ చెప్పడం, ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అన్నీ కూడా వింటుంది కావ్య. కావ్య కళ్ళల్లోంచి నీళ్ళు అలా వస్తూనే ఉంటాయి. నా భర్త చేసిన తప్పుకి ఈయన శిక్ష ఎలా అనుభవిస్తున్నారా అంటే ఆ రోజు ఆయన హడావిడిగా రాత్రిపూట వెళ్ళి యాక్సిడెంట్ చేసి వచ్చారనుకుంటా, అందుకే ఆ రోజు ఆయన అంత టెన్షన్ పడ్డారు. ఏంటి బాబు గురించి ఎన్నిసార్లు అడిగినా కానీ సమాధానం చెప్పడం లేదేంటి అనుకున్నాను. నా భర్త నిజంగా తప్పు చేశారా అని అందరూ అంటుంటే నేను మాత్రం ఎంత నమ్మకం పెంచుకున్నానో నా నమ్మకాన్ని నా భర్త కాపాడారు. నా భర్త ఎటువంటి తప్పు చేయరని నా నమ్మకం నిలిచింది అని చెప్పి కావ్య అయితే ఎంతో సంతోషపడుతుంది. ఇంకా రాజు అయితే సరే వస్తాను, ఎప్పటికే చాలా ఆలస్యమైంది, మా ఆవిడ దగ్గర ఉన్నాడు, నీ బిడ్డకి ఎటువంటి లోటు లేకుండా నేను కన్న బిడ్డలా చూసుకుందామని ఇంటికి తీసుకువెళ్ళాను కానీ మా ఆవిడ కూడా నన్ను అర్థం చేసుకుని ఆ బిడ్డను తనే కన్న బిడ్డలా చూసుకుంటుంది. ప్రతి క్షణం ఆ బిడ్డను వదిలిపెట్టడం లేదు. నీ బిడ్డకు ఎటువంటి లోటు లేకుండా భవిష్యత్తు కూడా ఏ లోటు లేకుండా బిడ్డను నేను చక్కగా చూసుకుంటాను అని చెప్పి ఇంకా బిడ్డను తీసుకుని అయితే రాజు బయలుదేరిపోతాడు. రాజు బయలుదేరిపోతున్నాడని గబగబా కావ్య ఏ ఆటోలో అయితే వస్తుందో ఆటోలోనే గబగబా ఇంటికి వెళ్ళిపోతుంది. రాజుకి రాజు ఇంటికి వచ్చేలోపే కావ్య తన రూమ్ దగ్గరికి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళేటప్పుడు ఎలా అయితే పడుకుందో అలానే పడుకుంటుంది. రాజు గబగబా లోపలికి వస్తాడు. ఇంకా కావ్య లేవలేదు కదా అని చూసుకుని జాయిగా బాబుని తీసుకొచ్చి కావ్య పక్కన పడుకోబెట్టేస్తాడు. ఇంకా కావ్య కూడా ఏమీ మెలకువగా ఉన్నట్టుగాని ఏమీ చేయకుండా బాబు పక్కకు రావడంతోటే బాబు మీద చేయి వేసుకుని బాబును జోకొడుతూ పడుకుంటుంది. నా భర్త ఇంత బాధను తన మనసులో పెట్టుకున్నారు. తను చేసిన చిన్న తప్పుని నిజంగా ఆవిడ చెప్పినట్టు డబ్బులు ఇచ్చి వదిలించుకోవచ్చు. కానీ అసలే మిలిటరీలో భర్తను కోల్పోయిన ఆవిడికి బాబును కూడా భారం కాకూడదని నా భర్త మంచి ఆలోచన చేసి బిడ్డను తీసుకొచ్చి తనకన్న బిడ్డలా చూసుకుంటున్నారు అని చెప్పి కావ్య అయితే ఎంతగానో సంతోషపడుతుంది. మరి నాకు ఆ విషయం చెప్పొచ్చు కదా, అంటే నా భర్తను నేను తప్పుగా అర్థం చేసుకుంటానా, లేక నా ప్రేమ ఎంత గొప్పదో ఆయన తెలుసుకోవడం కోసం ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూస్తారు, మరి ఈ విషయం ఆయన ఎప్పుడు నాకు చెప్తారు, ఇంట్లో వాళ్ళకి ఎలా తెలియచేయాలి అని కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాజు గురించి ఈ విషయం తెలుసుకున్న కావ్య రా తన నోటి వెంటే ఇంట్లో వాళ్ళకి తెలియజేస్తుందా, లేక రాజే ఈ నిజాన్ని బయట పెడతాడా? మరి ఈ నిజం ఎప్పటికి బయటకు వస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.